నమస్తే, welcome to Telugu రాజ్యం. నేను విద్య. హిందూ సాంప్రదాయంలో బల్లులకు ఒక విచిత్రమైన ప్రత్యేకమైన స్థానం ఉంది. కొన్ని ఆలయాల్లో వీటిని ఏకంగా దైవంగా భావించి పూజలు చేస్తారు. ఉదాహరణకు కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో బల్లులను బంగారం, వెండితో చెక్కి పూజిస్తారు. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని, కీడు తొలగిపోతుందని భక్తులు బలంగా నమ్ముతారు. అదేవిధంగా తిరుచ్చిలోని శ్రీరంగం ఆలయంలోని స్వర్గ ద్వారం దగ్గర బంగారు బల్లులు చిత్రాలుంటాయి. భక్తులు వాటిని పూజించి ఆ తర్వాతే ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఇంటి బల్లి ఆశీర్వాదమా, ఆందోళన? సాధారణంగా బల్లులు వెచ్చగా, సురక్షితంగా ఉండే ప్రదేశాలను ఇష్టపడతాయి. మన ఇళ్లలో దేవుడి పటాల వెనుక ఉండే చిన్న ఖాళీ ప్రదేశాలు వాటికి ఆశ్రయం కల్పిస్తాయి. కొందరు దీన్ని దేవుడి ఆశీర్వాదంగా, ఇంట్లో అదృష్టాన్ని, రక్షణను తెచ్చే సంకేతంగా భావిస్తారు. బల్లులు ఇంట్లో ఉంటే శుభమని, పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్మేవారు చాలా మంది ఉన్నారు. అయితే అందరూ ఇలానే అనుకోరు. మరికొందరు బల్లులను అపరిశుభ్రంగా, అసహ్యంగా భావిస్తారు. అలాంటి వారికి దేవుడి పటాల దగ్గర బల్లులు కనిపించడం చెడు సంకేతంగా లేదా ప్రతికూల శక్తిగా అనిపించవచ్చు. ముఖ్యంగా బల్లులంటే భయపడే వారికి ఇది ఆందోళన కలిగించే విషయం.